హాయ్ ఫ్రెండ్స్, మన వైజాగ్లో పామ్ బీచ్ దగ్గర అయోధ్య రాముడిని నిర్మించారు. విశాఖ సాగర తీరం దగ్గర అందమైనటువంటి అయోధ్య రామ మందిరాన్ని ఏప్రిల్ 22వ తారీఖున నిర్మించారు. ఈ మందిరం 45 రోజుల పాటు ఉంటుందని అంటున్నారు. ఎవరైనా సరే చూడలేని వాళ్ళు రామ మందిరంని దర్శించుకోండి. రాముడిని దర్శించుకోవాలి అంటే ఇక్కడ ఎంట్రన్స్లో 50 రూపాయల టికెట్ని అయితే కొనుక్కొని ఇలా లోపలికైతే వెళ్ళాలి.
రామ దర్శనం సకల పుణ్యఫలం అనే మాటలతో రాముని దర్శనం కోసం ఇక్కడికి చాలా మంది అయితే వచ్చి వెళుతున్నారు.
ఈ రామ మందిరం వెలిసిన వెంటనే విశాఖవాసులంతా కూడా తమ వంతు రాముడి కోసం ఎంతగానో ఎదురు చూస్తూ సాగర తీరంలో రామ మందిరం రాగానే జనం అంతా కూడా కిటకిటలాడుతూ రామ దర్శనం కోసం
ఎంతగానో ఎదురు చూస్తున్నారు.
ఈ రామ మందిరాన్ని అత్యద్భుతమైన శిల్పాలతో తీర్చిదిద్దారు అంటే మాటలలో చెప్పలేము. గుడి లోపల బాలరాముని లేలేత అందాలతో వెలిసి ఉన్నాడు. ఈ రామ మందిరం ఉదయం 11 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. ఎవరైనా సరే ఈ బాలరాముని దర్శించుకోవాలి అంటే ఈ టైంలో తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. గుడి ఎంట్రన్స్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఒక ప్రక్క గరుకుమంతుడు, ఒక ప్రక్క ఆంజనేయ స్వామి దర్శనంతో రామ మందిరానికి స్వాగతం చెబుతున్నట్టు కనిపిస్తారు. మానవుడై పుట్టి మాధవుడైనటువంటి శ్రీరాముని దర్శన భాగ్యం కలగాలి అంటే మన కళ్ళు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. మేము రాత్రి 10:20 నిమిషములకి వెళ్ళాము, అందుకే కొంచెం ఖాళీగా ఉంది. దర్శనం కూడా చాలా చక్కగా ఫ్రీగా జరిగింది. ఇక్కడ స్తంభాల మీద శిలలు శిల్పాలు ఎంతో చూడముచ్చటగా ఉంటాయి. దీనిపైన దేవతామూర్తుల ప్రతిరూపాలు చాలా చక్కగా చెక్కి ఉంచారు. ఇక్కడ చూసారా, ఇలా లోపలికి వెళ్తే గర్భగుడిలోకి ఎంట్రన్స్ ఇది. స్వామివారి దర్శన భాగ్యం ఇక్కడ మనకైతే లభిస్తుంది. చూసారా, ఈ గుడి అంతా కూడా లోపల గర్భగుడిలోని దేవతా విగ్రహాలు చాలా అందంగా శిల్పాలుగా నిలబడేటట్టు ఎంతో చక్కగా చూడముచ్చటగా చెక్కారు. చూసారా, బాలరాముడు చక్కగా చిరునవ్వుతో నవ్వినట్టుగా మన కళ్ళకి దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. బాలరాముడి రూపం మనం చూడగానే మన మనసంతా కూడా ఎంతో ప్రశాంతతగా ఉంటుంది.
స్వామివారైతే ఇక్కడ సాగర తీరం దగ్గర ఎంతగానో అందంగా చక్కగా కనబడుతూ మన మనసుకి అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండేటట్టు స్వామిని నిర్మించారు.
బాలరాముడిని దర్శించుకోవటం కోసం దూరం నుండి కూడా మన వైజాగ్కి వచ్చి చూసి వెళ్తున్నారు. స్వామిని దర్శించుకొని తిరిగి ప్రయాణం అయితే చేస్తున్నారు. మనం స్వామిని దర్శించుకుని వచ్చిన తర్వాత ఇలాగా మనం పక్క నుంచి అయితే ఇలా వెళ్ళిపోవచ్చు. స్వామివారి గుడి ఎదుటుగా చూసారా గరుకుమంతుడు, ఆంజనేయ స్వామి.
ఫ్రెండ్స్, మన వైజాగ్లో ఉన్న అయోధ్య రాముడిని దర్శించుకోవాలంటే టైం అయితే చాలా తక్కువగా ఉంది. చూడలేని వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి అయోధ్య రాముడిని దర్శించుకుని రండి.